నా పేరు రమణ పాపకుంటే అన్న ఫోన్ చేసి రమ్మని రమ్మను భార్య అందరం ఫోన్ చేసి అన్న రమ్మని కాస్కరెడ్డి ఆడికి మమ్మల్ని ఏం జరిగింది ఏమైనా విచారించ మేము చెప్పినా జరిగిన సంగతి అన్నయ్య మారి జరిగింది వేరే వాళ్ళు ఎవరో తెలియదు కానీ గుర్తు తెలియని వ్యక్తులు పాపను మారే చేస్తారని చెప్పినాము చెప్తే వాడికి లోపలికి పోయి చూసినాడు చూసి పోలీసు వాళ్ళు పాపను చూస్తూ అడుగుతా ఉంటే మీరు లేని పోలీసు చుట్టారు కదా చూస్తారు మీరు వద్దలేదు చెప్పని పోలీసు వాళ్ళకి చెప్పి బయట రమ్మని సార్ అన్న కూడా బాసరెడ్డి అన్న కూడా బయటకు వచ్చేసినాడు బయటకు వచ్చి మళ్ళా మీడియాతో మాట్లాడేటప్పుడు కూడా అన్నాడు రమ్నా ఈ మాదిరి ఆడపాప విషయం కదా చూసుకొని మాట్లాడంటే కూడా లేదులేన్నా ఆ పాప తగిన దెబ్బలు అవన్నీ చూసి నేను బాధపడి అన్న లేదులన్న ఏమి ఇబ్బంది అయినా పర్వాలేదు కానీ వాడికి ఇట్లా చేసినోడికి మాత్రం శిక్ష పడాలి అని నేను అన్నతో కూడా చెప్పినాను అన్న మీద కేసు కానీ నేను అటువంటి ఏమి పెట్టలేదు కేసు పెట్టాల్సినప్పుడు అవసరం మా పాప చూసేదానికి వచ్చి మేము ఫోన్ చేసి రమ్మని మళ్ళీ ఆయనకు కేసు ఎందుకు పెడతాం పాపం అది మాకు మేమేందుకు పెడతాము కేసు ఊర్లో వాళ్ళందరూ మాకు వాడు చూసేదానికి వచ్చినారు ఏదో బిడ్డకి ఏదో జరిగిందంటే ఊర్లో వాళ్ళందరూ చూసేదానికి వచ్చినారు వాళ్ళ మీద అందరి మీద కేసులు పెట్టా పెట్టినారు అని ఇప్పుడు తెలిసింది అందుకే నేను వచ్చి చెప్పడం జరుగుతుంది నేను ఊర్లో వాళ్ళందరూ ఎవరి మీద కేసు పెట్టాను నా కేసు నేను ఎవరు కేసు పెట్టలేదు పెట్టాను అవసరం కూడా లేదు ఎందుకు వాళ్ళు నా బిడ్డకి బాగలేకపోతే వచ్చినారు నేను ఎందుకు వాళ్ళ మీద కేసు పెడతాను పాపం కదా అదే విషయం ఏంటంటే మీడియా ఎక్కువ ఇది చేస్తారు కాబర్ మీద సంతకం పెట్టమని సంతకం పెట్టుకున్నాను నా దగ్గర ఎవరు పోలీసు వాళ్ళు వచ్చి పోలీసు వాళ్ళు వచ్చి మాదిరి మాట మాటకి మాది మీడియాలో వేస్తారు బిడ్డను అట్లా ఇట్లా చేస్తారు సంతకం పెట్టమన్నారు సంతకం పెట్టిన అంతే అంత తప్పితే నేను ఎవరి మీద కేసు పెట్టమని చెప్పలేదు నాకు ఎవరు ఇబ్బంది పెట్టలేదు నన్ను అసలు ఎవరితోనే నాకు వచ్చిన ఇబ్బంది లేదు నేను ఎందుకు కేసు పెడతాను నా బిడ్డ వాళ్ళకి ఇబ్బంది దొరికితే చూసేదానికి వచ్చిన నేను ఎందుకు కేసు పెడతాను అదే జరిగింద మళ్ళీ ఈ సార్కు చెప్పిన వచ్చినాడు నా దగ్గరకు నేను వచ్చిన వచ్చి విషయం చెప్పిన సరే మాట్లాడదాం రా అని చెప్పి సార్ తీసుకొని వచ్చినాడు అంటే పోలీసులు మీకు అసలు ప్రాయత్నం ఏం రాసినారు నాకు చదువు రాదు వాళ్ళు అదే చెప్పింది మీడియా మాట మాటకు మీడియాకి వేస్తా అన్నారు అది వేయరు నువ్వు సంతోష పెట్టు అని చెప్పిన చివరిరెడ్డి భాస్కరెడ్డి గారి మీద కానీ నాగార్జున రెడ్డి మీద కేసు పెడతా ఉన్న విషయం తెలియదు తెలియదు సో ఇది మీకు తెలియకుండా పెట్టింది తప్పుడు కేసు తెలియకన్నా పెట్టింది ఎవరి మీద నేను ఆయన మీద భాస్కర్ రెడ్డి మీద కానీ రెడ్డి మీద కానీ ఆయన ఊరిలో ఉండే అందరి మీద కూడా నేను ఎవరి మీద చెప్పలేదు నేను కేసు పెట్టాలి నేను చెప్పలేదు కేసు సో ఇప్పుడు ఆ కేసు మీరు వెనుక తీసుకుంటారా అంటే మీరు తెలియకుండా పెట్టారు కదా తెలియకన్నా పెట్టినారు కదా మరి నేను ఎందుకు పెడతాను నేను చెప్పింటే కదా మీరు పెట్టాలి నేను చెప్పలేదు జరిగే వాస్తవాలు జరిగిన వాస్తవం నేనైతే చెప్పాల కేసు పెట్టినా